Medak కేంద్రంలోని బల్దియా కార్యాలయంలో కౌన్సిల్ సమావేశంలో IDSMT phase 2 బాధితులు తీర్మానం చేయాలని వచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2010 సంవత్సరం, 2011 సంవత్సరంలో 25% డబ్బులు చెల్లించుకున్నారని తెలిపారు. బాధితులకు న్యాయం చేస్తామని చైర్మన్ తొడపునూరి చంద్రపాల్కు విన్నవించుకొని మాకు న్యాయం చేస్తామని చైర్మన్ హామీ ఇచ్చారని చెప్పారు. వారం రోజుల క్రితం జిల్లా కలెక్టర్కు మా సమస్యపై వినతి పత్రం ఇచ్చామని తెలియజేశారు.
చెప్పింది మేము అప్పు కట్టినాము, మల్లికార్జున చేసినప్పుడు ఒప్పుకున్నాము. అట్లా లేదు, ఇట్లా లేదు, ఎట్లున్నది అట్లా ఉంటుంది.
మేము కలెక్టర్ గారికి కలిసినప్పుడు కూడా ఏదో 3 రోజుల్లో మీకు ఏదో ఒకటి బయట పెట్టి మీకు చెప్తామని చెప్పేసి కలెక్టర్ గారు కూడా చెప్పిర్రు. అట్లాగే మున్సిపాల్లో కూడా వచ్చి కమిషనర్ గారిని కలిస్తే కూడా కమిషనర్ గారు కూడా వారం రోజుల్లో మీకు ఏదైనా ఒక సమస్య మీకు తెలుసుకొని మీకు చెప్తామని చెప్పిర్రు. ఇవాళ మీటింగ్లో ఉన్నారు కాబట్టి ఆయన గురించి మేము ఇక్కడ మున్సిపల్ ముందు నిలబడ్డాము. ఇంకోటి, మాకు ఈ 15 రోజుల్లో మాకు ఏదో ఒకటి తేల్చకపోతే మేము ఇక్కడ ఆఫీస్ ముందు ధర్నా కూడా చేయడానికి ముందుకు వస్తామని చెప్పి మా డిమాండ్.
మేము మరి మెదక్ పట్టణంలో ఉన్న మున్సిపాలిటీలో 2010, 2011 సంవత్సరంలో IDSMT phase 2 కింద డబ్బులు చెల్లించడం జరిగింది. మరి అప్పటి నుండి నాటి నుండి నేటి వరకు మాకు ఎలాంటి న్యాయము జరగట్లేదు. గతంలో మల్లికార్జున్ గౌడ్ గారు చైర్మన్గా ఉన్నప్పుడు 2018 సంవత్సరంలో దీనిపై ఒక సమావేశం నిర్వహించి దాదాపు అంటే 25% అండ్ అబోవ్ కట్టిన వారిని ఒక టీమ్గా తయారు చేసిర్రు. దాంట్లో దాదాపు 40 మందిని సెలక్షన్ కూడా చేయడం జరిగింది. అయితే ఏదైతే స్థలంలో జరిగిన చిన్నపాటి ఏదైతే అక్కడ జరిగిన ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని అన్నింటినీ సరిచేసి మాకు కేటాయించిన దానికంటే తక్కువ స్థలాన్ని కేటాయిస్తూ మాకు ఆ రోజు నిర్ణయించిన ధర కంటే ఎక్కువ ధరను నిర్ణయించుకొని కూడా ఆ రకంగా కూడా మేము ముందుకు రావడం జరిగింది. మరి 2018 సంవత్సరంలోనే మేము దీనికి సంబంధించి అఫిడవిట్ కూడా దాఖలు చేశాము మున్సిపాలిటీ వారికి.
ఏ రకంగా అయినా సరే మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వారికి అఫిడవిట్ కూడా ఇచ్చాము. కానీ నాటి నుండి నేటి వరకు మళ్ళీ అలాగే ఉండిపోయింది ఎక్కడికక్కడ. అయితే మేము గత 4-5 రోజుల క్రితము ప్రస్తుతం ఉన్న చైర్మన్ గారిని కలవడం వల్ల వాళ్ళు మాకు మంచి భరోసా ఇవ్వడం జరిగింది. నీ సమస్యను ఖచ్చితంగా ఈ కొన్ని రోజుల్లోనే నేను తీసేస్తాను, ముగిస్తాను ఈ సమస్యకు అని చెప్పి వారు కూడా మాకు సమాధానం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇంకా కూడా మాకు ఎక్కడో కొంచెం సంకోచం ఉండడం వల్ల మేము ఈరోజు మరొకసారి వారిని కలవడానికి రావడం జరిగింది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!